మిగిలాడని రవిరాజుగా ఇలలో మిగిలాడని.
Hallelujah. Wish you happy, happy, happy Christmas. మన సంఘం చెప్పండి, మన సంఘము, మన దేవుడు, మన పండుగ, గొప్ప పండుగ, మహా పండుగ. చప్పట్లు కొట్టాలి.
పురస్కరించుకొని మనం 2025 ముగించుకొని మరి 26వ సంవత్సరంలో ఆరంభం కాబోతున్న తరుణంలో ఆ ప్రభు దీవెనలతోని యావత్ ప్రపంచానికి మేలు జరిగే విధంగా శాంతి సౌభాగ్యాలతో ప్రేమతో ఏదైతుందో అందరం కులం కలిసి ఉండే విధంగా ఆ ప్రభు మరి దీవించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
అరుణోదయం కరుణామయుని శరణు అరుణోదయం.
వచ్చినటువంటి మరి మన ప్రియులు జీవన్ రెడ్డి గారు, అలాగే నందయ్య గారు, మీకు స్వాగతం, సుస్వాగతం. రెండు మాటలు మీరు మీటింగ్ చెప్తే రండి, ముందుకు రండి. సొంతం కానటువంటి సృష్టి యేసు ప్రభుకు సొంతమైంది. స్నేహితులారా, ఈ క్రిస్మస్ కాలంలో మన ఎడల తన అపారమైన ప్రణాళిక, యేసు ప్రభు ఈ లోకాన జన్మించడానికి ఒక ప్రణాళిక ఉన్నది. కాబట్టి సమస్త మానవాళి పాపం చేత పట్టబడినప్పుడు ఆ పాపం నుంచి పోవాలంటే బలియాగం కావాలి, బలి అర్పింపబడాలి. ఆ బలి అర్పింపబడేటువంటి ఆ క్రమాన్ని ఆయన అనుభవించాడు. కనుక యేసుటువంటి ఆ సంభాషణను మనము ఆలోచిస్తూ ఉన్నాం. స్నేహితులారా, మనము ఎప్పుడైతే ఒక గురిని కలిగి ఉంటామో, ఆ గురి కొరకు మనం పయనమవుతుంటామో, సిద్ధపడి వెళ్తుంటామో, అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కనుక నక్షత్రం ఏంటంటే కదిలింది. స్నేహితులారా, మన సమాజంలో హెలికాప్టర్ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, హెలికాప్టర్ కొనుక్కునే వాళ్ళు ఉంటారు, ప్లేన్ ఉంటుంది, గొప్ప గొప్ప నాయకులు ప్లేన్ కొనుక్కుంటారు. కానీ అది అందరికీ సాధ్యం కాదు. Please take your seats.
దయచేసి మీ మీ స్థానంలో కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. కూర్చుంటారు. Praise the Lord. Helicopter ఉంది, సొంతంగా ప్లేన్స్ ఉన్నాయి, విమానాలు ఉన్నాయి. అవి సామాన్య ప్రజలకు సాధ్యం కాదు. అది ఒకరు కొనుక్కోలేదు. నేను విమానం కొనుక్కుంటా అంటే నవ్వుతారు, నేను హెలికాప్టర్ కొనుక్కుంటా అంటే నీ వల్ల ఏమైంది అంటారు. కానీ ఇక్కడ గమనించండి, వాళ్ళు అంటున్నారు రెండవ వచనంలో, మేము
నేను చర్చిలో ఉన్నాను.
ఆయన నక్షత్రం చూసి,
ఆయన నక్షత్రము, నక్షత్రం ఎవరిది?
చర్చిలో ఉన్నాను.
ఈ నక్షత్రము గాడ్ పర్చేస్డ్ ఇట్స్ ఓన్, దేవుని యొక్క నక్షత్రం అది.
నీ నెంబర్ పంపు. నీ నెంబర్ పంపు, నేను ఫోన్ చేస్తాను.
ఎలా? కీర్తనలు 8వ కీర్తనలో ఆ భాగాన్ని చూపిస్తాడు.
చెప్తా, మెసేజ్ చేయి.
కీర్తనలు 8, దావీదు కీర్తన 8లో 3వ వచనం చూడాలి.
నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా.
నీ చేతి పని అయినా నీ ఆకాశములను చంద్ర నక్షత్రములు. ఆయన మనం అప్పుడప్పుడు ఆడుకుంటున్న బొమ్మలు చేసుకుంటాం. చిన్నగా ఉన్నప్పుడు మనం చిన్నగా ఆడుకున్నప్పుడు మట్టితోటి.
సుదీర్ఘ 40 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో వేలాది మంది ప్రజలు మేలు పొందినటువంటి వారు ఎంతోమంది మన నియోజకవర్గంలో, మన జిల్లాలో, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నారు. అలాంటి ఎంతోమందిని ఆదుకున్నటువంటి హస్తాలతో మన 2026వ సంవత్సరపు క్యాలెండర్ను వారు విడుదల చేయబోతున్నారు. అందరూ కూడా లేచి నిలబడి వారు క్యాలెండర్ విడుదల చేస్తుండగా గట్టిగా మనము చప్పట్లు కొడదాం. చప్పట్లు కొట్టాలి.
మన దేశాన్ని మనం ప్రేమిస్తున్నాం. మన దేశం మనకు గొప్ప. అందరం లేచి నిలబడాలి. చిన్నప్పటి నుంచి స్కూళ్ళలో నుంచి జాతీయ గీతాన్ని ఆలపించుకుంటూ పెరుగుతున్నటువంటి వాళ్ళం అందరూ లేచి నిలబడదాం.
भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ఓకే, సరే సరే.
మధుర కిరణాల అరుణోదయం.
కరుణామయుని శరణం అరుణోదయం.
సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు అరుణోదయం.
తెరమరుగు హృదయాలు వెలుగైనవి. తెరమరుగు హృదయాలు వెలుగైనవి.
సుధామధుర
కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణం అరుణోదయం.
యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని క్రిస్మస్ పండుగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయాలి. ఆ ప్రభు దీవెనలు పొందాలనేటువంటి ఒక భావనతోని మరి మీ ముందుకు రావటం, మీ దీవెనలు పొందేటువంటి ఒక సద్భాగ్యం లభించటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఈరోజు ప్రపంచమంతా పండుగ జరుపుకునే దినం. మన యావత్ ప్రపంచమంతా ఏదైతుందో కీర్తించేటువంటి ఒక దేవదేవుడు ఆ ప్రభు యేసుక్రీస్తు అవతరించి జన్మించినటువంటి ఒక దినం పుణ్య దినంగా మనం భావిస్తామని చెప్పండి. అంటే వాస్తవంగా పాపులను ప్రేమించడం అంటే పాపులలో పరివర్తన తీసుకురావడం. యేసు ప్రభు యొక్క జన్మదినం అంటే వారి యొక్క ఆలోచన విధానం ఏదైతుందో, మానవ సమాజం ఏదైతుందో సత్ప్రవర్తన కలిగి ఉండే విధంగా, తప్పు చేసేటువంటి వారిలో కూడా పరివర్తనతో మార్పు తీసుకురావడం.
ఆ పరివర్తనలో మార్పు తీసుకురావడానికి కొరకు సమాజాన్ని ఉద్ధరించే విధంగా ఆ ప్రభు మరి అవతరించడం జరిగిందని చెప్పని భావిస్తున్నాం. ఎవరైనా తెలిసి తెలియని పరిస్థితుల్లో తప్పు చేస్తే కన్ఫెషన్, ఆ కన్ఫెషన్ ద్వారా ఒకసారి మరి ఆ తప్పును సరిదిద్దుకునే విధంగా దేవుణ్ణి ప్రార్థించుకుంటే ఇది పరివర్తనగా భావిస్తామని చెప్పండి. అంత గొప్ప ఆలోచన విధానం కలిగినటువంటి ఒక దేవదేవుడు జన్మించిన సందర్భంగా మరి ఈ ప్రాంతంతో మాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియదు కాదు. వీళ్ళ ప్రజా జీవితం సమాజ సేవయే లక్ష్యంగా ఎంచుకొని ముందుకు పోతున్న తరుణంలో వారి యొక్క దీవెనలు ఎల్లప్పుడూ మరి మా ఇంటి ఉంచే విధంగా ఆ దేవుడు కరుణించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, merry merry Christmas.